ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్. ఈరోజు తాజా సమాచారం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతుంది. ఇందుకు సంబంధించినటువంటి ఇప్పటికే 8వ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని కూడా జనవరి నెలలో కేంద్ర మంత్రి అధికార ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో నూతన పే కమిషన్ చైర్మన్ అలాగే కొత్త సభ్యుల ఎంపిక కూడా ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు పూర్తవుతుందనే వార్త అధికార వర్గాల్లో చర్చ నడుస్తుంది. రెండు రకాల అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ వీడియోలో. దీనికి సంబంధించి ఎక్స్పెండిచర్ కమిటీ నుంచి 42 పోస్టుల నియామకానికి నోటిఫికేషన్స్ అయితే విడుదల కావడం జరిగింది. అయితే నియామకాలు 8వ పే కమిషన్ కోసం అధికార వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా 8వ పే కమిషన్ వేతనాల పెంపు ఏ విధంగా ఉండే అవకాశం ఉందో అధికార వర్గాల్లో జరుగుతున్న చర్చలో పలు కీలక విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా కేంద్ర వేతన సంఘం అమల్లోకి వచ్చిన దాదాపు 36 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తుంటారు కాబట్టి వారికి లబ్ధి అయితే చేకూరనుంది. అలాగే 50 లక్షల మంది పెన్షనర్లు కూడా మేలు జరగనుంది. అయితే 5వ వేతన ఏదైతే సంఘం నుంచి 7వ వేతన సంఘం వరకు మధ్యలో కనీస వేతనం పెరిగిందో ఇప్పుడు చూద్దామండి. నిజానికి 5వ వేతనం సంఘం అలాగే 7వ వేతన సంఘం మధ్య కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వారి బేసిక్ ఏదైతే ఉన్నాయో జీతంలో దాదాపు 554 పెరుగుదల గుర్తించింది. ఎందుకంటే 5వ వేతన కమిషన్ ప్రకారం అప్పట్లో 2750 రూపాయలు ఉండేది. అక్కడ నుంచి 6వ వేతన కనీసం 7,000కు పెంచింది. 7వ పే కమిషన్ నాటికి మొత్తం దాదాపు 1800కి అయితే దాదాపు 18,000కు పెరిగింది అనమాట. ఈ లెక్కన చూస్తే 5వ వేతన కమిషన్ నుంచి 7వ వేతన కమిషన్ వరకు వేతనం పెంపు అనేది దాదాపు 554 పెరిగిందనమాట. 8వ వేతన కమిషన్ కూడా భారీగా పెంపు అనేది వేతనం సిఫారసు చేసే అవకాశం అయితే ఉంది. ఈ లెక్కన గమనిస్తే ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.28 నుంచి 2.86 మధ్యలో ఉండే అవకాశం ఉంది. అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి. లెక్కన చూస్తే కనీస వేతనం 2.86 ఫిట్మెంట్ వద్ద ఏకంగా 57,000 రూపాయల వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు రెగ్యులర్ ఉద్యోగ నియామకాలు చేపడుతున్న ఆ స్థానంలో ఉండే తాత్కాలిక ఉద్యోగులు అవుట్సోర్సింగ్ దశల వారీగా తొలగిస్తుంది. నిరుద్యోగ యువతకు ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో ఉపాధి అవకాశాలు చూపుతూనే మరోవైపు ప్రభుత్వ విభాగాల అవసరానికి మించి ఉన్న అదనపు ఉద్యోగుల భారాన్ని తగ్గించుకుంటూ పోతుంది. పొరుగు సేవల ద్వారా వివిధ విభాగాల్లో పనిచేస్తున్న అదనపు సిబ్బంది సుమారు 19,000 మంది విధుల నుంచి తప్పించింది. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఖ్యను హేతుబద్ధీకరించాలనే లక్ష్యంతో ఉన్న ప్రభుత్వ ఏదైతే ఈ మేరకు శాఖల వారీగా తాత్కాలిక ఉద్యోగులు తొలగిస్తుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా అవుట్సోర్సింగ్ కింద ప్రభుత్వ ఉద్యోగుల్లో సుమారు 1,22,000 అంటే 27,326 మంది అయితే పనిచేస్తున్నారు. వీరితో పాటు ఒప్పంద ప్రాతిపదికన ట్రాన్స్కో, జెన్కో, డిస్కామ్లో కలిపి దాదాపు 81,341 మంది అయితే ఉన్నారు. ప్రస్తుతం తాత్కాలిక ప్రాతిపదికన పనిచేస్తున్న ఉద్యోగులు సర్దుబాటు పేరుతో తొలగించవద్దని ఆయా సంఘాలు అయితే నాయకులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. గ్రూప్ 4 కింద నియామకులైన 8,000 మందిని శాఖల వారీగా తాత్కాలిక ప్రాతిపదికన పనిచేస్తున్న వారి స్థానంలో